ఈరోజు చూడండి, ముస్లిము ముస్లింలకే శత్రువులు. ముస్లిములు నిజంగా అందరినీ కలుపుకొని వెళ్ళడం లేదు, ముస్లిమే తోటి ముస్లింకి శత్రువు నిజంగా మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి ఒక కథ, ఒక స్టోరీ చెప్తాను వినండి. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక కుక్క మరియు గాడిద ఈ రెండు కూడా పోటీ పడదాం, పరుగు పందాల పోటీ పెట్టుకుందాము అని నిర్ణయించుకున్నాయి. ఎవరైతే గెలుస్తారో వారు సింహాసనంపై కూర్చుంటారు అని ఒక ఒప్పందం జరిగింది. కుక్క అప్పుడు ఎగిరి గెంతులు వేసింది, ఎందుకంటే గాడిద కంటే వేగంగా నేను పరిగెడతాను కదా, కాబట్టి కుక్క అనుకొని రెండు కూడా పరుగు పందాల పోటీలు ఎవరైతే గెలుస్తారో సింహాసనంపై కూర్చోవాలి. ఓకే స్టార్ట్ 1 2 3 అని రెండు కూడా పరిగెత్తాయి. పరిగెత్తి కుక్క వేగంగా పరిగెడుతుంది. వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ గాడిద చాలా దూరంలో ఉంది. కుక్క చాలా సంతోషంగా వెళ్తుంది. కానీ ఒక గ్రామానికి రాగానే తోటి కుక్కలు ఏం చేశాయంటే, ఈ కుక్క మా కుక్క కాదు అని కుక్కలు దాడి చేశాయి. దాడి ఏ విధంగా చేశాయంటే, ఆ దాడి నుండి లేదు లేదు, నేను మన జాతి, మన హోమ్ యొక్క, మన జాతి యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి సింహాసనంపై కూర్చోవడానికి వెళ్తున్నా అంటే, లేదు లేదు, నువ్వు మా ప్రాంతానికి ఎందుకు వచ్చావని దాడి చేశాయి. అప్పటికే గాడిద ముందుకెళ్ళిపోయింది. తర్వాత కుక్క ఆ దాడి నుండి తప్పించుకొని మళ్ళీ బయలుదేరింది. మళ్ళీ బయలుదేరగానే ఇంకో గ్రామం వచ్చింది. అక్కడ వేరే కుక్కలు మళ్ళీ కుక్కపై దాడి చేసి అదే మాట చెప్పేశాయి. అప్పుడు ఆ ప్రస్తావన చూస్తూ, ఆ సందర్భం చూస్తూ గాడిద మళ్ళీ దూరం వెళ్ళిపోయింది. ఇలా ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో కూడా ఇదే చర్చ జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా కుక్కపై దాడులు జరుగుతున్నాయి. చూస్తే గాడిద నెమ్మదిగా పరిగెడుతున్నప్పటికీ కూడా ఆ కుక్క ఆటంకాల వల్ల ఆగిపోయింది. చివరికి చాలా గ్రామాల్లో చాలా దాడులు జరిగి కుక్క చాలా కష్టంగా పరిగెత్తి ఇక నేను సింహాసనానికి చేరుకుందామని వెళ్ళగానే ఆ సింహాసనంపై గాడిద కూర్చొని ఉంది. అప్పుడు కుక్క ఏమంటుందంటే, నా జాతి కుక్కలు నాపై దాడి చేయకుండా నన్ను అర్థం చేసుకున్నట్లయితే ఈరోజు నేను సింహాసనంపై కూర్చునేదాన్ని. నేను సింహాసనంపై ఎందుకు కూర్చోలేదంటే నా జాతిలోనే శత్రువులు ఉన్నారు. ఈరోజు అదే జరుగుతుంది ముస్లింలలో. ముస్లింలలో అదే జరుగుతుంది. జమాతులని, ఫిర్ఖాలని, మీరు వేరు మేము వేరు. అంతెందుకండి, కొంతమంది దౌర్భాగ్యులు నేను ఆదోని వస్తున్నానంటే యూట్యూబ్లో పోస్టులు పెట్టారు, యూట్యూబ్లో వీడియోలు విడుదల చేశారు. ఎందుకోసం విడుదల చేశారు? ఇది వెధవ పనులు కావా? ఎందుకు? ఏదైనా మీ దగ్గర ఆధారం ఉందా? ఇక్కడ ఏదైనా పార్టీకి సపోర్ట్ చేయండి అని మేము చెప్పామా? లేదా ఒక పార్టీకి మద్దతుగా మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసామా? లేదు. ముస్లింలకు మద్దతుగా, ముస్లింలు పురోగతి సాధించాలని మేము ఇక్కడ ప్రోగ్రాం పెట్టాము. కానీ నోరుందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో నిలబడి ఏం చేస్తున్నారంటే, ఈరోజు షార్ట్ కట్లో పైకి రావడానికి కొంతమంది దుర్మార్గులు ఏం చేస్తున్నారో తెలుసా? ఫేమస్గా ఉన్న వ్యక్తులపై బురద చల్లితే మేము ఫేమస్ అయిపోతాము. ఎందుకంటే లక్షల్లో ఫాలోవర్స్ ఉంటారు ఫేమస్ ఉన్నటువంటి వ్యక్తులకు. అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల ప్రతి నెల 80 లక్షల మంది వ్యూవర్స్ ఉన్నారు. నాకు 80 లక్షల వ్యూస్ ఉంటాయి ప్రతి నెల. తెలుగులో ఉభయ రాష్ట్రాల్లో టాప్ లెవెల్లో వ్యూస్ ఉన్నాయి అల్లా దయ వల్ల. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే, వారు, నేను అంటున్నాను వాళ్ళతో, భయ్ మీ జీవితం మొత్తం కూడా పల్లకిలో మోయడానికే సరిపోతుంది, మీలాంటి వ్యక్తులు పల్లకిలో కూర్చోవాలని నేను నిలబడ్డాను. నిజంగా చెప్పాలంటే అల్లా యొక్క మహదానుగ్రహం వల్ల. కాబట్టి ఈ దుర్మార్గులకి ఈ విషయం అర్థం కాక ఏం చేస్తున్నారంటే, ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంట, ఇంటి నుండి బయలుదేరారంట. వేసవి కాలంలో ఎండలు బాగా ఉన్నాయి, ఎర్రటి ఎండ ఉంది, చీచీ ఏంటి ఎండ అని చెప్పేసి సూర్యుని వైపు చూసి థూ అని ఉమ్మేశారంట. ఏమైంది? ఆ ఉమ్మ ఎక్కడ పడింది? ముఖం మీద పడింది. అదే జరుగుతుంది, అదే జరిగింది. కాబట్టి సోదరులారా, మనం ఈ రోజు ఎలా ఉందంటే కలసికట్టుగా మనమంతా ఐకమత్యంగా ఉంటూ మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. మన హక్కుల్ని సాధించుకోవడానికి మన ఉమ్మత్ ఎలా బాగుపడాలో మనం ప్రయత్నించాలి.